హలో అండి, హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. కామెంట్ పెట్టండి లైవ్లో ఉండి చూసేవాళ్ళు. హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. లైక్ ఇవ్వచ్చు కదండి లైవ్లో ఉండి చూసేవాళ్ళు కొంచెం. లైవ్లో ఉండి చూసేవాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయొచ్చు కదా కొంచెం ప్లీజ్.
హాయ్ అందరికి గుడ్ మార్నింగ్ అండి. Welcome to live. కొంచెం లైవ్లో చూసేవాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయొచ్చు కదండి, కామెంట్ పెట్టొచ్చు కదా. లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. టిఫిన్ చేయండి లైవ్లో. ఎక్కడి నుంచి చూస్తున్నారండి? కామెంట్ పెట్టండి కొంచెం. అశోక్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా అండి అశోక్ గారు? టిఫిన్ చేసిరా అండి? ఎక్కడండి అశోక్ గారు మీది? హలో అండి, హాయ్ అందరికి గుడ్ మార్నింగ్. లైవ్లో ఉన్న వాళ్ళు కొంచెం స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయొచ్చు అండి. పోచంపల్లి, thank you అండి ఫస్ట్ లైక్. టిఫిన్ చేసిరా అండి లైవ్లోనే చూసేవాళ్ళు? ఎక్కడి నుంచి చూస్తున్నారండి? ఫేస్ చూపించాలంటే సిగ్నల్ లేదండి ఇక్కడ. లైవ్లో చూసే వాళ్ళు కొంచెం స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి అబ్బా ప్లీజ్, ఏమనుకోకుండా మంచి మనసుతో ఒక లైక్ చేయండి. మాకు ఒక లైక్ వస్తుంది, మీకు కొంచెం పుణ్యం వస్తుంది. భానుచందన్ గారు గుడ్ మార్నింగ్ అండి, బాగున్నారా అండి? ఎక్కడండి మీది? లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, కొంచెం ఒక లైక్ చేయండి అబ్బా, కొంచెం కామెంట్ పెట్టండి. ఉన్నామా అంటే ఉన్నాము అన్నట్టు కాకుండా కామెంట్ కూడా పెడతా ఉండండి కొంచెం. టిఫిన్ షాప్ ముందర ఉన్నారా?
హ్యాపీగా ఉంటుంది. అవునా అండి? లైక్ thank you అండి. ఇచ్చిన లైక్ని మళ్ళీ తీసుకోకండి. లైవ్లో చూసే వాళ్ళు కామెంట్ పెట్టండి, కానీ లైక్ కూడా చేయండి. తర్వాత లైక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసుకోకండి అబ్బా. ఏం ఊరా? హైదరాబాద్ అండి. మీదెక్కడండి? హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఒక లైక్ చేయండి అబ్బా. ఒక లైక్ చేయడం వల్ల మీకేం ఏమంటారంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు అనమాట మీకు. రూపాయి ఖర్చు లేకుండా పైగా మీకు ఒక కొంచెం పుణ్యం కూడా వస్తుంది తెలుసా? మారుమూల ప్రాంతమా? అవునా అండి? ఆస్తులు కరిగిపోవు, కరెక్ట్. ఇది ఆస్తులు ఏం కరిగిపోవండి, ఫ్రీగా వచ్చే లైకేనండి. ఆ లైకును మాకియకుండా మీ దగ్గరనే పెట్టుకున్నారనుకో మురిగిపోతుంది అనవసరంగా, వేస్ట్ తెలుసా? మన మన దగ్గర ఉన్నది మనకు మనకు ఉపయోగపడినప్పుడు వేరే వాళ్ళకని ఇస్తే వాళ్ళన్నా కొంచెం యూజ్ చేసుకుంటారు. కాబట్టి మీ దగ్గర ఉన్నదాన్ని మాకు ఇవ్వండి కొంచెం. టక్క టక్క లైక్లు కొట్టండి అబ్బా ప్లీజ్, కొంచెం ఏమనుకోకుండా మంచి మనసుతో టక్క టక్క లైకులు ఇవ్వండి. హాయ్ అందరికీ good morning, welcome to live అండి. లైవ్కి రాగానే ఫస్ట్ లైక్ చేయండి, తర్వాతనే కొంచెం కామెంట్ పెట్టండి. కామెంట్ కామెంట్ పెట్టొచ్చు కదండి. లైవ్లో ఉన్నామా అంటే ఉన్నామన్నట్టు కాకుండా కామెంట్ కూడా పెట్టండి కొంచెం. ఏమైంది చేస్తారు లైక్ మీరు? నేను కూడా వేరే వాళ్ళ లైవ్కి వెళ్తానండి, వెళ్తాను కానీ ఇట్లా బయట నుంచే లైక్ ఇచ్చేసి వస్తా కానీ నా పేరు కూడా చెప్పను నేను తెలుసా? ఎందుకంటే మనం చేసిన హెల్ప్ పది మందికి తెలవాల్సిన అవసరం లేదు. చేసిన మనకు తెలవాలి, పైనుంచి చూసే ఆ దేవుడికి మాత్రమే తెలవాలి, ఇద్దరికి తప్ప మూడో మనిషికి తెలియవద్దు అనమాట. కానీ నేను మీరు లైక్ చేసి లైక్ నెంబర్ పెట్టండి అంటున్నా నేను. కామెంట్ కూడా పెట్టండి అబ్బా అని చెప్తున్నా నేను. టిఫిన్ చేసి రండి లైవ్లో ఉండి చూసేవాళ్ళు. లైక్ కొట్టండి అబ్బా ప్లీజ్ కొంచెం. లక్ష్మణ్ గారు నా ఫేస్ చూసిర్రు అనుకోండి మళ్ళీ లైవ్ కూడా రారు రేపటి నుంచి, అందుకని నేను చూపెట్టాను. <laughs> అట్లా కాదులే కానీ సిగ్నల్ లేదండి ఇక్కడ, అందుకనే ఫేస్ వస్తలేదు. కామెంట్ పెట్టండి కొంచెం. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి అబ్బా లైవ్లోకి వచ్చిన వాళ్ళు. ఉట్టిగా ఇట్లా వచ్చి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళిపోండి ప్లీజ్. ఏం తిన్నారండి టిఫిన్కు? ఏం టిఫిన్ చేసిరండి? ఇడ్లీనా, దోశనా, ఇంకేమో పరోటానా, చపాతీయా?
లైవ్లో ఎవరెవరు ఉన్నారు ఒకసారి చేయలేపండి అబ్బా అందరు. ఎక్కడ చూసిరండి? బాగానే బాగానే ఉన్నావు కదంట. హలో అండి, హాయ్ అందరికి, గుడ్ మార్నింగ్. లైక్ రాగానే లైక్ చేయండి, తర్వాత కామెంట్ పెట్టండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో చూసేవాళ్ళు కామెంట్లు పెట్టండి, కానీ పెట్టేవాళ్ళు కూడా మంచిగా పెట్టండి కొంచెం, సరేనా? అంటే లైవ్లో ఎవరు లేరన్నమాట. అదే ఒక్కరు కూడా లేరు. మరి నేనేనండి, అక్కడ ఉన్నది నేనే, ఇక్కడ ఉన్నది నేనే. ఇద్దరు ఒకటే, వేరు వేరు కాదు. మీ పేరేం పేరండి? లైవ్కి రాగానే ఫస్ట్ లైక్ చేయండి కొంచెం ప్లీజ్, ఏమనుకోకుండా ఊకే లైక్ లైక్ అని అడుగుతుందని అనుకోకుండా ఫస్ట్ లైక్ చేయండి, తర్వాత కామెంట్ పెట్టండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి అబ్బా. లైవ్లో చూసేవాళ్ళు ఒక లైక్ ఇవ్వడం ద్వారా మీ సొమ్మేం పోదండి, కాకపోతే ఇంకా కొంచెం పుణ్యం వస్తుంది మీకు తెలుసా? ఫ్రీగా మాకు ఒక లైక్ ఇచ్చిరనుకో పుణ్యం వస్తుంది మీకు తెలుసా? అవునా, మీ పేరు అది? అశోక్ గారు హాయ్. అశోక్ అని వేరే వాళ్ళు వచ్చారు ఇంతమందికు. ఆహా, సరే సరే. అశోక్ గారు hi, good morning. Like done, fourth like, thank you అండి. అక్క ఆ వదిన గారు మీరేనా? అరే నేను ఫోటో చూసి గుర్తుపట్టిన, ఇంతకుముందుకు అట్లనే ఉన్నా కదా. ఆ, అదే అదే తెలుసు తెలుసు. లైవ్లో ఉన్న విషయాలు కొంచెం స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి అబ్బా. ఎందుకండి లైక్ ఇవ్వకుండా లైవ్లో ఉండి చూస్తూ ఉంటారు? హాయ్ హాయ్ అలా అంటుంది వదిన గారు. ఏం టిఫిన్ చేసిన వదిన గారు? ఏం కర్రీ చేసిన? బీరకాయ అని చెప్పారు కదా. హైదరాబాద్లో ఎక్కడ అంటే హైదరాబాద్లోనే ఉంటామండి అశోక్ గారు. మీది ఎక్కడ చెప్పలేదండి. లైవ్లో చూసే వాళ్ళకి ఒక లైక్ కొట్టండి అబ్బా పక్కన ప్లీజ్. ఇప్పుడే తిన్నా బీరకాయతో. ఒక్క లైక్ చేయండి అబ్బా కొంచెం. ఏం తిన్నారండి టిఫిన్కి మరి? కుక్కుట్పల్లి అండి మీది అశోక్ గారు. ఒక లైక్ ఇవ్వమంటే వాళ్ళ ఆస్తులు మొత్తం అడిగినట్టే చేస్తున్నారు దేవుడా. నేను కూడా వేరే వాళ్ళ లైవ్ పోతా కానీ లైక్ ఇచ్చి మాత్రమే వస్తా. ఇంతసేపు నేను బతిమలాడిపించుకుని ఎవరితోని, ఎందుకంటే వాళ్ళు పడే కష్టం నాకు కూడా తెలుసు కాబట్టి. పక్కన జగద్గిరిగుట్ట విలేజ్, తెలుసు తెలుసు, కూకట్పల్లి కదా తెలుసండి. లైవ్కి రాగానే ఫస్ట్ లైక్ చేయండి, తర్వాత కామెంట్ పెట్టండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయొచ్చు కండి లైవ్లో చూసేవాళ్ళు.
మరి తిన్నారా లేదా? టిఫిన్ చేసి రండి. మీరు అలా అడుక్కుంటే చాలా బాధగా ఉందండి. ఎందుకండి బాధ అశోక్ గారు? అందరు ఇట్లనే అడుక్కుంటారండి. టిఫిన్ చేసి రండి మరి అశోక్ గారు. కామెంట్ పెట్టండి కొంచెం లైవ్లో చూసేవాళ్ళు. అడగాలి మరి, అడిగితేనే కదా వాళ్ళు లైక్ చేసేది. అడగకుండా మనం ఇంకా ఒట్టనే ఉన్నాం అనుకో, అట్లా చేయ ఒక్కరు కూడా చేయరు ఇక. హాయ్ అందరికీ good morning, welcome to live అండి. లైవ్కి రాగానే ఫస్ట్ లైక్ చేయండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, తర్వాతనే కామెంట్ పెట్టండి. ఎక్కడి నుంచి చూస్తున్నారండి లైవ్లో ఉన్న వాళ్ళు? లైవ్లో ఉన్న వాళ్ళు అందరు చేయలేపండి అబ్బా ఒకసారి. టకా టకా కామెంట్ పెట్టండి ఎవరు ఉన్నారో. లైక్ అంటేనే మాయమైపోతారు. కామెంట్ పెట్టమంటే పెడతారు కానీ లైక్ ఇవ్వండి అబ్బా అంటే మాయమైపోతారు అక్కనే. పది మంది ఉంటే ఐదు మంది పోయారు చూసినా. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి కొంచెం లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ అయినా పెట్టండి. నువ్వెంత మొత్తుకో, నీ గొంతు పోయినట్టు అరువు కానీ మేము ఒక్క లైక్ కూడా చెయ్యం. మాకు లైక్ ఇచ్చేంత మంచి మనసు లేదనుకుంటున్నారు అంటున్నారు వాళ్ళు. అవును కదా అండి? మాట కూడా మాట్లాడరు. లైవ్లో కొత్తగా వచ్చిన వాళ్ళు కామెంట్ పెట్టండి కొంచెం. ఆహా, ఎవరు లేరన్నమాట లైవ్లో అయితే. చేశాము, thank you Ashok గారు. తిన్నారా అండి లైవ్లో ఉన్న వాళ్ళు? ఎందుకండి లైక్ ఇవ్వకుండా కామెంట్ పెట్టకుండా లైవ్లో ఉంటారు? ఒక లైవ్కి వచ్చినామంటే ఒక కామెంట్ పెట్టాలి, ఒక లైక్ ఇవ్వాలి. అప్పుడే లైవ్కి వచ్చినందుకు అర్థం ఉంటుందండి. ఏదో వచ్చినామంటే వచ్చినాం, ఉన్నామంటే ఉన్నాం, పోయినామంటే పోయినాం అన్నట్టు కాదు. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి కొంచెం లైవ్లో చూసేవాళ్ళు.
తెలుగు పదులే కొత్త బంతి నవ్వులలోన తరలి రావే మగసిరిలా కనుల ముందు కలలు పండు. కామెంట్ పెట్టొచ్చు అండి లైవ్లో ఉండి చూసేవాళ్ళు, ఎందుకండి అట్లా ఉంటారు లైవ్లో? హాయ్ అందరి, గుడ్ మార్నింగ్ కాదు కదా, గుడ్ మార్నింగ్ అయిపోయింది. గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. Welcome to live అండి. లైవ్లో ఉండి చూసేవాళ్ళు కామెంట్ పెట్టొచ్చుగా, పక్కన ఒక లైక్ చేయొచ్చుగా అండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయొచ్చుగా అండి. నారాయణ స్వామి గారు బాగున్నామండి. అంకుల్ గారు మీరు బాగున్నారా అండి? ఎక్కడి నుంచి చూస్తున్నారండి అంకుల్ గారు? తిన్నారా అండి? కాసేపు సపోర్ట్ చేసి వెళ్తాను, కొంచెం వర్క్ ఉంది. ఓకే ఓకే వదిన గారు, ఓకే ఓకే. వర్క్ నీకు ఎప్పటికీ ఉంటుంది కాబట్టి సరే. లక్ష్మణ్ గారు హాయ్ అండి. ఫేస్ ఏముందండి, ఫేసు ఫేస్ అని వస్తారు. ఫేసు వీడియోలో ఉంది కదండి, ఫేస్ ఎందుకండి? అక్కడ ఇక్కడ నేనే కదండి. ధర్మవరం అండి ఇది నారాయణ స్వామి గారు. తిన్నారా అండి? మరి ఏం కర్రీ చేసిరండి? లైవ్లో ఉండి చూసేవాళ్ళు స్క్రీన్ పైన ఒక డబల్ ట్యాప్ ఒక లైక్ చేయొచ్చు కదండి. భూమి మీద మనం ఉన్నప్పుడు ఒకరికి ఒక హెల్ప్ చేయాలి, చేసే గుణం ఉండాలండి. అది లేకపోతే వేస్ట్ తెలుసా. అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే సహాయం సహాయమే కదా. ఒక లైక్ చేసేయాలండి ప్లీజ్. బ్లూ ఇవ్వు మర్దల్. లైవ్లో ఉన్న వాళ్ళు చేయలేపండి ఒకసారి అందరు. ఒక పది లైకులు చేయండి, ఆపేస్తా నేను. పెట్టక పెట్టక ఈ రోజే పెట్టా నేను లైవ్ తెలుసా. ఈ రోజే ఫస్ట్ టైం. ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఒక పది లైకులు కూడా రాకపోతే నవ్వుతారండి బయట వాళ్ళు చూస్తే. ఒక పది లైకులు చేయండి. లైవ్ కూడా రాగానే ఫస్ట్ లైక్ చేయండి, తర్వాత కామెంట్ పెట్టండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయొచ్చు కదా లైవ్లో చూసేవాళ్ళు.
లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ పెడితే కదా తెలుస్తుంది నాకు లైవ్లో ఎవరున్నారు ఎవరు లేరు, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది.